దేశంలో ఎవరు కేసీఆర్లా కష్టపడలే, రాష్ట్రాభివృద్ధి కోసం రక్తాన్ని రంగరించారు. ఆహా, రాష్ట్రాభివృద్ధి కోసం రక్తాన్ని రంగరించారట. రక్తాన్ని కాదు మద్యాన్ని రంగరించారంటే బాగుండే వాస్తవంగా చెప్పాలంటే. సిగ్గుండాలే కొంచెమైనా. ఏం చేసిండు కేసీఆర్? ఆ ఫామ్ హౌస్లో తిని పడుకోవడం తాగడం తప్ప ఏమైనా చేసిండా? ఏమైనా చెప్తే వాళ్ళ కార్యకర్త కోపం వస్తుంది. ఏం చేసిండు? కనీసం మీ కార్య మీరే మీ కనీసం మీ కార్యకర్తలను పట్టించుకోలేదు, మీరు రాష్ట్రాన్ని బాగు చేసినా అంటే ఎవడు నమ్ముతాడు? ఎవడు నమ్మడు. రాష్ట్రాభివృద్ధి కోసం అంటే రక్తాన్ని రంగరించారట. రక్తం కాదు మద్యాన్ని రంగరించారంటే బాగుండే వాస్తవం చెప్పాలంటే. నైంటీ నైన్ పర్సెంట్ సమయాన్ని పాలనకి కేటాయించారట. మరి దీనికి దీనికి కేటాయించారు మరి చెప్పాలి, కేటాయించలేదా? మరి నువ్వు దేనికి కేటాయించు చెప్పాలా? మరే సిగ్గుండాలే కొంచెమైనా. అందుకే పార్టీపై అంతగా దృష్టి పెట్టలేదు. జనం బీఆర్ఎస్ వెంటే ఉన్నారనుకున్నాం. కాంగ్రెస్కు అసలు సినిమా ముందుంది. ఆ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలని ప్రజలకు చెప్పాలి. బీఆర్ఎస్ శ్రేణులతో మాజీ మంత్రి కేటీఆర్. మిమ్మల్ని ప్రజలు తూ అని చూస్తూ ఉన్నారు. మీ యొక్క మీ యొక్క కాంగ్రెస్ పైన విమర్శలు చూస్తూ ఉంటే మిమ్మల్ని ప్రజలు తూ అని చూస్తూ ఉన్నారు. అది గుర్తుపెట్టుకో కేటీఆర్. అసలు మిమ్మల్ని ఎవడు కూడా పట్టించుకోడు. పార్లమెంట్ ఎన్నికల్లో మేము మీ పని కథం. పార్లమెంట్ ఎన్నికల తర్వాత మిమ్మల్ని పట్టించుకునే నాదుడే ఉండడు, గుర్తుపెట్టుకోండి.